పూరి వెళ్ళిన వాళ్ళు వెళ్ళండి, పూరి తిన్న వాళ్ళ గురించి నేను చెప్పను. పూరి బోల్డు మంది తినేశారు. పూరి వెళ్ళండి. మొన్న 17వ తారీఖు జనవరి పట్నాయక్, నవీన్ పట్నాయక్ మన వన్ ఆఫ్ the మగాడు, సీఎంలో మగోడు, ఏ స్వార్థం లేదు, పెళ్లి పెటాకులు లేవు, చక్కగా తెల్లబట్టలు వేసుకుంటాడు, వెరీ సింపుల్, ఖర్చే లేదు. ఆయనకు ఒకటే సిగరెట్ తాగుతాడంటే అంతే, ఇంకా అసలు ఏ బ్యాడ్ హ్యాబిట్ లేవు. రాష్ట్రం రాష్ట్రం అంతే, ఎలా ఎంకరేజ్ చేయాలి ఏం చేయాలి చేస్తాడు, చూస్తాడు. అందుకే తరచూ బ్యాడ్ న్యూస్ ఏం రావు ఒరిస్సా నుంచి. ఆయనే మూడోసారి కూడా నాలుగోసారి కూడా సరైనోడు. మొన్న ఆయన మొత్తం ఆ గుడి చుట్టూ కారిడార్ కట్టేశారు. పెద్ద గుడి కదా, దాని చుట్టూ మళ్ళీ కారిడార్ కట్టి చాలా సిస్టమేటిక్గా చేశారు. శ్రీమందిరం అంటారు. శ్రీమందిర్ దానికి ఏదో పేరు పెట్టారు, పరికల్ప ప్రకల్ప అని ఏదో పేరు పెట్టారు. మొన్న ఎయిర్పోర్ట్లో కూడా విశాఖపట్నంలో బోర్డులో అవి పెట్టారు. మేము మొన్న అక్టోబర్లో వెళ్ళాం, అప్పటికి లేదు, వర్క్ నడుస్తుంది. మనం పూరి వెళ్ళి జగన్నాథుడి దర్శనం చేయాలి. ఎందుకంటే జగన్నాథుడి దగ్గరికి వెళ్ళచ్చు, మిగిలిన వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళలేం. ఆ బయట జగన్నాథుడు ఉంటే మనం వెళ్ళి కౌలించుకోవచ్చు, గర్భగుడిలోకి వెళ్ళిపోవచ్చు. రత్నవేది అంటారు, దాని చుట్టూ తిరగచ్చు. మనం లోపలికి వెళ్ళి ఒకసారి వెళ్ళాను. అందుకని జగన్నాథుడు దగ్గర విశేషం ఏంటంటే సర్వం జగన్నాథం అంటే తెలుసా? తెలియదు కదా.
అన్ని చోట్ల అన్ని చోట్ల.
ప్లేట్లో, పేపర్ ప్లేట్లో లేకపోతే విస్తర్లో ఇద్దరికి ముగ్గురికి కలిపి పెట్టేస్తారు. అలా ముగ్గురు కలిపి తినేయలేదు అసలు ఆపోజిట్ పర్సన్ ఎవరైనా చిచ్చి చిచ్చి ఎంగిలి ఏం లేవు. సర్వం జగన్నాథం ఒకే ప్లేట్లో అటొకరు ఇటొకరు, లేకపోతే ఇద్దరు ముగ్గురు. అసలు అక్కడ నో ఏమంటారు ఈ కంటేజియస్ డిసీజ్ ఏం లేవు. అందుకే చూడండి, కోవిడ్లో కూడా దాన్ని ఆపేద్దాం అనుకుంటే ఓ సాధు, నాగా సాధు చాలా ఇంగ్లీష్లో గట్టిగా మాట్లాడాడు, కోర్టు అనుమతి ఇచ్చింది. చూశారు కదా, వేల సంవత్సరాల నుంచి వచ్చేది కదా అది కదా. నాన్న ఇది స్వామివారి బ్రష్, జగన్నాథుడి కోటి, బలరాముడి కోటి, సుభద్ర కోటి. రండి రండి, మనకి శటకోపం మాదిరి చెప్పండి నాన్న. జై జగన్నాథ్, జై జగన్నాథ్,
జై జగన్నాథ్,
జై బలదేవ,
జై బలదేవ,
జై సుభద్ర,
జై సుభద్ర.
జగన్నాథ స్వామి
జగన్నాథ స్వామి
నయన పదగామి
నయన పదగామి
నయన పదగామి భవాతు మే
నయన పదగామి భవతు మే.
జై జగన్నాథ్ జై జగన్నాథ్
జై జగన్నాథ్ జై జగన్నాథ్
జై బలదేవ జై సుభద్ర.
జై బలదేవ జై సుభద్ర.
చూడండి, ఎవరికి కాలేదు వాళ్ళు తీసుకోండి. అలాగే ఏకాదశి ఎప్పుడు వచ్చినా అందులో ఉన్నట్టు ఫాలో అవ్వండి. అలాగే చూడన్నా ఇవి అందరికీ అందేటట్టు చూడు. అలాగే లడ్డు గోపాలు ఎవరికి ఇవ్వాలి?
మా వదిన వాళ్ళకి, రెండో బాబు.
పొంగు పట్టు. ఎవరు తీసుకుంటారో వాళ్ళు పొంగు పట్టండి. అది జిరాక్స్ మళ్ళీ ఇవ్వండి వీళ్ళకి. అమ్మా నిర్మల్ గారు, జిరాక్స్ మీ వారి దగ్గర ఉంది, ఇవ్వండి. ఆ సంతాన గోపాల మంత్రం అది చదవమని చెప్పండి. అమ్మ హరే కృష్ణ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీల మధ్వాచార్య స్వామి की, శ్రీ రాఘవేంద్ర స్వామి की, శ్రీకృష్ణ పరమాత్మ की. గోవిందా రండి.
గోవింద.
ఇది కృష్ణ బృందావనం యొక్క సెంటు. ఇది సెంటు, నేను సెయింట్. ఆ సేవట్లో ప్రసాదం పెట్టకపోతే I'm going to faint, even though giant. అమ్మ
మా అబ్బాయి అండి.
ఆనందాన్ని తెచ్చాడు నందన్. అమ్మ అమ్మ చాలా సంతోషం. రోజు మంత్రజపం చేయండి. రండి రండి. ప్రజాభ్యా పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహీమహీష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యా పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయా. అనుత్తమ కదా, ఒక ప్రభుజీ ఉన్నారు చెప్దామని, నాకు చాలా ఇష్టం. వారు అమెరికను, అనుత్తమ్ దాస్ ప్రభుని. వారు చాలా బాగా పాడతారు, గొప్ప కమ్యూనికేట్ చేసేటువంటి వాళ్ళు, గొప్ప ఆయన. వారు మాకు ఎప్పుడో కమ్యూనికేషన్ స్కిల్స్ అని ఒక సెమినార్ తీసుకున్నారు బాంబేలో. మేము అప్పుడు 4 డేస్ ఏమో ఆయనతో ఉన్నాం. అమెరికన్ స్లాంగ్లో నమామేశ్వరం భలే పాడతారు. వండర్ఫుల్ స్పీకర్, ప్రభుపాద వారి శిష్యులు అనుత్తమ్ దాస్. అనుత్తమ్ దాస్.
నమామీశ్వరం సాచిదానందరూపం లసత్కుండలం గోకులే వ్రజమానం యశోదాభియోలోక లబ్ధవమానం పరమృష్టామత్యంత రుదుత్య గోప్య రుదంతం ముహుర్నేత్ర యుగ్మం మృజంతం కరాంబుజాయుగ్మేన సతాంకనేత్రం మూశ్వాసకం పాత్రి రేకాంకకంఠ స్థితాగ్రైవం దామోదరం భక్తిబద్ధం. ఇది ఎప్పుడుది? కార్తీక మాసంలో రోజు చిన్ని కృష్ణుడికి హారతిస్తూ ఇది పాడతాం, దామోదరాష్టకం. ఇలా సంతోషంగా జీవించవచ్చు. కానీ ఏం చేస్తారు మనుషులు, ఆ బుద్ధి అలా పోతూ ఉంటుంది. రండి అన్న, ఇది వ్రజధూళి, కృష్ణుని పాదధూళి. రండి. బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే. తిరుమలలో అయితే ఈ పాట మార్చి పాడాలి, ఎందుకంటే డబ్బు ఇస్తేనే కదా అక్కడ అందరి వాడేనే పాడాల్సి వస్తుంది.
ముందు పెట్టమ్మా. తినేసే
నోట్లో వేసుకోండి. ఇది కృష్ణుని పాదధూళి.
చూడు తీసుకో, చూడు తీసుకో.
ఎందుకే రాధా ఈశనసూయలు అందములందరి ఆనందములే, రాస క్రీడల లవనునిగాంచిన ఉల్లము జల్లున పొంగదటే, రాగములో అనురాగము నిండిన జగమే ఊయలలో గదటే. అమ్మ అందరికి ఇవ్వు కావాలితే ఇచ్చి అందులో పెట్టి. అమ్మ స్వస్తి, నేను వెళ్ళకపోతే అవసరం స్వస్తి, నేను మారాలి రా.
మీరు కాస్త తీసుకురండి. తీసి పెట్టేయండి.
జై శ్రీరామ్.
ఆయన వాష్రూమ్ పోయింది.
వాడు అంటాడు కదా,
అమ్మ మీరు కూర్చోండి, పర్వాలేదు, మీరు కూర్చోండి.
ఏ కూర్చోండి అమ్మ వస్తాను. అదుర్సులో వాడు ఏమంటాడు, అన్నయ్యా ఇప్పుడు దింపేమంటాడు.
ముందరికి రా.
ఒరే నీకు కొవ్వు ఎక్కువైపోయి తెలియట్లేదు కానీ బుల్లెట్ దిగి చాలా సేపు అయిందిరా, అలా దిగాలి.